ఏందిరా ఏమో ఎదుకుతున్నావు?
కొత్త పురుగు ఏమైనా కనిపిస్తే దాని గురించి కూడా చెప్దామని.
ఒరే నాకు నష్టం చేసే పురుగులు అన్నిటి గురించి చెప్పినావు, ఇంకేమున్నారా చెప్పడానికి?
అంటే దోమ గురించి చెప్పలేదు కదా, దోమ కనిపిస్తే దాని గురించి కూడా చెప్దామని.
దానికి ఇంకా టైం ఉంది కానీ ముందు నన్ను తగలబెట్టినట్టే మచ్చలు వస్తున్నాయి కదా, ఏందో చెప్పురా, జర పుణ్యం ఉంటది.
సరే సర్లే చెప్తా ఇను.
నాకు కాదు, అగో చూస్తురుగా మీ వాళ్ళు, వాళ్ళకి చెప్పు.
అబ్బో సరే. నమస్తే రైతన్న, ఈ యాసంగి వరి పంటలో ఎక్కువగా వచ్చే తెగులు అగ్గి తెగులు. ఈ అగ్గి తెగులు ఎట్లా వస్తుంది, ఈ అగ్గి తెగులు రాకుండా మనం ఏం చేయాలి, ఈ అగ్గి తెగులు నివారించడానికి మార్కెట్లో మంచి మందులు ఏమున్నాయి అనేది ఈ వీడియోలో క్లియర్ గా చెప్తా. ఈ నేను చెప్పే ఈ మందులు పంట వేసినప్పటి నుంచి పంట కోసేంత వరకు కూడా ఏ మందులు వాడాల్సి వస్తుంది. అందుకే ఈ వీడియోని సేవ్ చేసుకోండి, పది మంది రైతులకు షేర్ చేయండి. ఈ అగ్గి తెగులు అనేది పొద్దున పూట ఎండలు బాగా కొట్టి రాత్రి కాగానే చలిపెట్టినప్పుడు, అంటే రాత్రి ఉష్ణోగ్రతలు పద్దెనిమిది డిగ్రీల కన్నా తక్కువగా ఉన్నప్పుడు ఈ తెగులు అనేది ఎక్కువగా వస్తూ ఉంటది. ఆకులపై వస్తే అగ్గి తెగులు బ్లాస్ట్ అంటారు. గింజ నిండే సమయంలో కంకి దగ్గర వస్తే మెడవిరుపు తెగులు నెక్ బ్లాస్ట్ అంటారు. ఈ అగ్గి తెగులుని ఎట్లా గుర్తుపట్టాలంటే ఆకులపై నూలు కండే ఆకారంలో ఎర్రటి మచ్చలు కనపడతాయి. మెడవిరుపు తెగులుని ఎట్లా గుర్తుపట్టాలంటే కంకి మెడ దగ్గర నల్లటి మచ్చలు వచ్చి కంకి విరిగి పడిపోతుంది. దీనివల్ల గింజలు సరిగా నిండక దిగుబడి నష్టపోతాం. ఈ అగ్గి తెగులు చేనుకు వచ్చినట్టయితే అగ్గి పెట్టినట్టే కనిపిస్తుంది. దీనివల్ల చేను ఎదుగుదల కూడా సరిగా ఉండదు. ఈ అగ్గి తెగుల్ని కంట్రోల్ చేసుకోవడానికి యూరియాని సిఫార్సు చేసిన మోతాదులనే వాడాలి. నాట్లు దూరం దూరంగా వేసుకోవాలి. నీటిని నిల్వ ఉంచొద్దు. ఉదయాన్నే పాత నీటిని తీసేసి కొత్త నీటిని పెడుతూ ఉండాలి. దీనివల్ల అగ్గి తెగుల్ని కొంతవరకు కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ అగ్గి తెగులు అనేది ఒక శిలీంధ్రం వల్ల వస్తుంది కాబట్టి గాలి ద్వారా నీటి ద్వారా తొందరగా వ్యాపిస్తుంది. చాలా మంది రైతులు ఏం చేస్తారంటే అగ్గి తెగులు ఎక్కువైనాక మందు తెచ్చి కొడతారు. దీనివల్ల మొక్క కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది, కొన్నిసార్లు కంట్రోల్ కూడా కాకపోవచ్చు. మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక ఆకును దగ్గరగా తీసుకొని చూడండి, దానిపైన చిన్నగా ఎర్రటి మచ్చలు కనిపిస్తుంటాయి. ఈ ఎర్రటి మచ్చలు కనపడంగానే తీసుకొచ్చి మందు కొట్టండి. ఎందుకంటే ఈ మచ్చలే పెరిగి పెరిగి ఒకదానికొకటి కలిసి నూలుకండ ఆకారంలో మచ్చలు ఏర్పడతాయి కాబట్టి. ఇప్పుడు ఏ మందులు స్ప్రే చేయాలో చెప్తా వినండి. ఈ తెగులు ముందే వస్తాయని మనకు తెలుసు కాబట్టి సింజెంటా అమిస్టా టాప్ను ఎకరానికి రెండు వందల మిల్లీలీటర్ల చొప్పున నూట అరవై లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయండి. దీంట్లో అజాక్సిస్ట్రోబిన్, డైఫెనోకొనజోల్ అనే మందులు ఉండడం వల్ల ఒక అగ్గి తెగులకే కాకుండా తాటాకు తెగులు, గోధుమ రంగు మచ్చ తెగులకు కూడా పనిచేస్తుంది. అమిస్టా టాప్ అనేది సిస్టమిక్ ఫంగిసైడ్, అంటే కొట్టిన మందు ఆకు మీదనే ఉండకుండా ఆకు లోపలికి మొక్క లోపలికి ప్రవేశించి శిలీంధ్రాలు పెరగకుండా చేస్తుంది. ఇది ఒక తెగులకే కాకుండా పోటాకు పచ్చగా ఆరోగ్యంగా వచ్చి దిగుబడి పెరిగేలా సహాయపడుతుంది. మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, వరల్డ్ నెంబర్ వన్ ఫంగిసైడ్ ఏదనంటే సింజెంటా అమిస్టా టాప్ అనే వస్తుంది. ఒక్కరు గుర్తుపెట్టుకోరి, ఈ తెగులు రాకముందుకే ఈ మందును స్ప్రే చేయండి, బాగా పనిచేస్తుంది. ఇప్పుడిప్పుడే అగ్గి తెగులు మచ్చలు కనిపిస్తాయి. ఐసోప్రొథిలిన్ మందును ఎకరానికి మూడు వందల మిల్లీలీటర్ల మందును స్ప్రే చేయండి. ఇది మార్కెట్లో ఫ్యూజ్ వన్ పేరుతో దొరుకుతుంది. ఇది కూడా సిస్టమిక్ ఫంగిసైడే. ఇది ఒక్క అగ్గి తెగులు మాత్రమే పనిచేస్తుంది. అగ్గి తెగులు బాగా వస్తాయి. ఎకరానికి నూట ఇరవై గ్రాముల ట్రైసైక్లోజోల్ని స్ప్రే చేయండి. ఇది మార్కెట్లో భీమ్ పేరుతో దొరుకుతుంది. లేదా రెండు వందల యాభై మిల్లీలీటర్ల టెబికోనజోల్ని స్ప్రే చేయండి. అగ్గి తెగులు పోవడంతో పాటు గింజ షైనింగ్ రావాలంటే సింజెంటా ఫీలియాని ఎకరానికి రెండు వందల మిల్లీలీటర్ల మందును వాడండి. దీంట్లో ట్రైసైక్లజోలు, ప్రాపికోనజోల్ అనే మందులు ఉంటాయి.
లేకపోతే బేయర్ నాటివోని నూట అరవై గ్రాములు ఎకరానికి వాడండి. దీంట్లో ట్రిఫ్లాక్సిస్ట్రోబిన్, టెబికోనజోల్ అనే మందులు ఉంటాయి. ఈ అగ్గి తెగులు, మెడవిరుపు తెగులు ఒకటే, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఆకు మీద మచ్చల్ని కంట్రోల్ చేయకపోతే మెడవిరుపు తెగులు వస్తుంది. మీరు ఈ అగ్గి తెగుల్ని మచ్చల వరకు ఆపేస్తేనే మంచిది. ఇంకొక విషయం, చాలా మంది రైతులు ఈ అగ్గి తెగులు చూసి జింకు లోపం అనుకుని జింకుని ఎక్కువ తక్కువ వేస్తున్నారు. ఈ తెగుల్ని సరిగా గుర్తించి మంచి మందును స్ప్రే చేయండి. ఈ తెగులు మందు స్ప్రే చేసినాక ఐదు రోజుల తర్వాత యూరియా చల్లుకోండి. ముందుగా యూరియా చల్లుకోవడం వల్ల తెగులు ఎక్కువ అవుతుంది. ఈ తెగులు ఒకటే రాదు కాబట్టి మీ దాంట్లో పురుగు కనిపిస్తే ఇన్సిపియో కలిపి స్ప్రే చేయండి. ఒకవేళ ఉలికోడు కూడా కనిపిస్తే దీంట్లో మార్షల్తో కలిపి స్ప్రే చేయండి. అర్థమైంది కదా? మీకు అవసరమయ్యే కంటెంట్ నాకు అక్కడ చాలానే ఉంది. పరిస్థితులకు తగ్గట్టు మీకు మేలు చేసే వీడియోలు చేస్తూనే ఉంటా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.